ఆరోగ్య సిద్ధికి ఆనంద లబ్ధికి యోగా. రామనారాయణంలో ఘనంగా యోగా దినోత్సవ వేడుకలు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రముఖ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రం ramanarayanam శ్రీమద్ రామాయణ ప్రాంగణంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. శరీరాన్ని బుద్ధితో, బుద్ధిని మనసుతో, మనసును ఆత్మతో, ఆత్మను పరమాత్మతో సమ్మిళితం చేయడమే యోగం. బాహ్య ఆంతరంగిక శుద్ధి వల్ల ఆరోగ్యం చేకూరుతుంది. ఆరోగ్య సిద్ధికి ఆనంద లబ్ధికి మన ఋషులు అందించిన యోగ విద్య ఎంతగానో ఉపకరిస్తుంది. యోగం అంటే యోగ్యతను కలిగించేది, వ్యక్తులలో సుగుణాలను వికసింపచేసేది, ఇంద్రియాలను వశపరుచుకుని చిత్తాన్ని పరిశుద్ధం చేసేది. సాధనాపూర్వకంగా మానసిక శక్తులను ఏకీకృతం చేసి చిత్తశుద్ధితో లక్ష్యసిద్ధిపై దృష్టిని కేంద్రీకరించడమే యోగం. అభ్యాస వైరాగ్యాలతో శారీరక చిత్త ప్రవృత్తులు అదుపులో ఉంచుకోవడం యోగ సాధనలో ప్రధానమైన అంశం. శారీరక వ్యాయామ ప్రక్రియలతో దేహ ఆరోగ్యాన్ని పెంపొందించేది హఠయోగం. శారీరక సౌష్ఠవంతో పాటు మానసిక, ధార్మిక, ఆధ్యాత్మిక జాగృతిని పెంపొందించేది రాజయోగం. ఒక వ్యక్తి తనను తాను ఉద్ధరింప చేసుకోవడానికి, ఆధ్యాత్మిక ప్రగతికి, సమాజ హితాన్ని ఆకాంక్షించడానికి యోగా సంవిధానం ఉపకరిస్తుంది. ఆనందమయమైన జీవన మాధుర్యాన్ని ఆస్వాదించడానికి యోగ సాధన అత్యుత్తమంగా ఉపకరిస్తుంది. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రముఖ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రం ramanarayanam శ్రీమద్ రామాయణ ప్రాంగణంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. యోగా గురువు రవివర్మ నాగరాజుల ఆధ్వర్యంలో యోగాసనాలు వేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర వేద విజ్ఞాన పీఠం వేద అధ్యాపకులు, వేద విద్యార్థులు, Ncs trust సభ్యులు నీరజా శ్రీనివాస్, మేనేజర్ శ్రీనివాసరాజు, పిఆర్ఓ రమణ తదితరులు పాల్గొన్నారు.